రవి గడ్డంపల్లి గారు. రవి గడ్డంపల్లి గారు Republican Party state delegate North కరోలినాకి, Wake County Republican Party vice చైర్మన్గా కూడా ఉన్నారు. ఆయన he he's heading towards Washington D C to witness oath ceremony of Trump. Ravi గారు, ఎలా ఉంది?
ఎస్ అండి, నమస్తే.
సెలబ్రేషన్ మూడ్లో ఉన్నారా?
Oh yeah yeah I mean last three months నుంచి మేము సెలబ్రేషన్ మోడ్ లోనే ఉన్నాము, ఎందుకంటే country is going to come.
యా, కానీ కానీ మీకు అక్కడ క్లైమేట్ సపోర్ట్ చేయట్లేదు అనేది మాకు క్లియర్గా అన్ని రిపోర్ట్స్ వస్తున్నాయి.
Yeah,
ఇంకొక వైపు ఏమో
it is క్లైమేట్, అది అది క్లైమేట్ సపోర్ట్ చేయడం కదా, బ్లెస్సింగ్స్ ఆఫ్ గాడ్ అన్నమాట. సో గాడ్ బ్లెస్సింగ్ ఇస్తున్నాడంటే వైట్ క్రిస్మస్ లాగా ఈ రోజు ఏంటంటే వైట్ రిపబ్లికన్ అవుతుంది అని అర్థం అన్నమాట అది.
Okay
So it is going to be blessings of God.
What's the process అండి రేపు జరగబోయే ఓత్ సెరమనీ? జనరల్గా అంటే ట్వెల్వ్ ఓ క్లాక్ ట్వెల్వ్ పిఎంకి ప్రెసిడెంట్గా vice president, first vice president, తర్వాత ప్రెసిడెంట్ ఓత్ తీసుకుంటారు, తర్వాత స్పీచ్ ఉంటుంది. ఇవన్నీ రెగ్యులర్గా అందరికీ తెలిసినవే. కానీ how the process is going to happen like?
Correct correct correct. అంటే నార్మల్ గా ఇదివరకు లాగా జరిగే జరిగే ఏదైతే క్యాపిటల్ క్యాపిటల్ బిల్డింగ్ ముందు జరుగుతున్నదో అది రెగ్యులర్ గా పబ్లిక్ అందరికి ఓపెన్ గ్రౌండ్ లో జరుగుతున్నటువంటి ప్రాసెస్ ఏదైతే ఈసారి జరగదు. ఇది ఇదివరకు మనం రోనాల్డ్ రీగన్ సెకండ్ టైం ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు కూడా ఇదే వెదర్ కండిషన్. అప్పుడు ఏమైనది అప్పుడు అని అంటే inside the room oath ceremony జరిగింది అప్పుడు. అది సేమ్ థింగ్ మళ్ళీ ఇప్పుడు రిపీట్ అవుతుంది. After fifty years it is repeating this year. Okay, so Capitol building లో సెరమనీ అయిపోయిన తర్వాత then Trump and his team will be coming into the Capitol ఉన్న ఎరీనాలో వస్తారు. అక్కడ అక్కడ ఏంటంటే అక్కడ సిట్టింగ్ పొజిషన్ ఉంటుంది. అక్కడ టీవీలో అక్కడ అందరూ కూడా రిపబ్లికన్ డెలిగేట్స్ అవ్వనివ్వండి అండి, లేకపోతే డోనర్స్ అవ్వనివ్వండి, వాలంటీర్స్, కంఫర్ట్స్ అండ్ వాలంటీర్స్ అవ్వనివ్వండి, all we are all be sitting in the Capital One arena and we will be watching there in T V. And later he will come and he will address everyone. I mean, all the volunteers and the nation he will address over.
Okay ట్రంప్ అంటే ట్రంప్ అంటేనే హంగామా, ట్రంప్ అంటేనే హంగామా.
So అది ప్రాసెస్ జరుగుతుందండి. అది జరిగిన తర్వాత ఇంకా
That two ఈసారి చాలా చాలా కష్టపడి ఎన్నో ప్రయత్నాలు చేసి తను you know thumb winning విక్టరీని సంపాదించారు. సో ఇలాంటి టైంలో అంత క్లోజ్డ్ రూమ్లో ఇలా చేసుకోవడానికి ఆయన ఇష్టపడుతున్నారా ట్రంప్, లేకపోతే తర్వాత పార్టీస్ పార్టీస్ అన్ని కూడా కంటిన్యూ అవుతాయా?
రైట్.
How he is planning as a president?
అంటే ఇప్పుడు ఇప్పుడున్నంత వరకు డెఫినెట్ గా హంగామా అయితే జరగాలి. ఎందుకనంటే it's achievement for the America, not just ఎందుకనంటే it is ఇన్ని ఇన్నిసార్లు అటాక్ అయిన ఒక ఒక ప్రెసిడెంట్ మీద అటాక్ జరగడం అని అంటే ఇప్పటివరకు జరగలేదు. ఎప్పుడో ఎప్పుడో వే బ్యాక్ ఎలాంటి టెక్నాలజీ లేని టైంలో ఒక ప్రెసిడెంట్ మీద జరిగింది. వేరే ట్రంప్ మీద టూ టర్మ్స్ అటాక్ జరిగింది. జన ఆయన దేవుడు కాపాడిండు. ఆ తర్వాత ఆయన ప్రజల్లోకి వచ్చినప్పుడు ప్రజలు ఏం చేసినారు? హైయెస్ట్ హైయెస్ట్ మ్యాండేట్ ఇచ్చారు ఆయనకు. ఇద్దరు ఇద్దరు looking at Senate, looking at Congress, looking at Popular vote ఇప్పటివరకు శ్రీలేఖ గారు చెప్పినట్టు ఎప్పుడు కూడా రిపబ్లికన్స్ కి popular vote, okay, women vote కూడా రాలేదు. ఓకే, ఈసారి popular vote every every aspect. ఎందుకనంటే be it any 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 race any race ఎవరు చూసినా కానీ ఈసారి అందరూ ఓటు వేసారు కాబట్టి పాపులర్ ఓట్ అన్ని వచ్చింది. డెఫినెట్లీ హంగామా ఉండాలి, బట్ వెదర్ వెదర్ కోఆపరేట్ చేయట్లేదు కాబట్టి ఇన్సైడ్ జరుగుతుంది. But as a volunteers, as a Trump forty seven team, as a Republican team, and those who believe the core values and principles, they definitely will be in the streets of Washington and enjoy the moment. Not only in the Washington, everywhere in the country will be enjoying in every state.
Okay.